Triply three layers steel పైన మనకి హనీకోమ్ మెటల్ వస్తుంది. హనీకోమ్ అంటే డిజైన్స్ ఇలా కచ్చర్ కోటింగ్ లాగా వస్తుంది. ఈ నాన్ స్టిక్ అనేది ఫైవ్ ఇయర్స్ వారంటీ దాకా ఇస్తారు. మనకి Coating పోవటం అలా ఏమీ ఉండదు.
Five years warranty.
ఈ హ్యాండిల్ వచ్చేసి కూల్గా ఉంటుంది మనకి,
కూల్గా, హీట్ కాదన్నట్టు.
హీట్ కాదు మేడం, మెటీరియల్ మారుతుంది మనకి.
ఓకే.
ఇది హ్యాండిల్ కూల్గా ఇస్తారు మనకి.
అవును.
ఈ లే ఈ గ్లాస్ లిడ్ అయినా కానీ మనకి స్టీమ్ అనేది ఎక్కువ ఉంటుంది, స్టీల్ స్టీమ్ అనేది మనకి ఒకవేళ సడన్గా పడ్డా కానీ క్రాక్ ఇస్తుంది, కానీ ఇలా బ్లాస్ట్ అవ్వదు.
ఓకే. ఓకే. ఇలా సైజులు.
సైజెస్ ఇవి ఫ్రైలు చేసుకోవటానికి, కర్రీస్ చేసుకోవటానికి, చాయ్ కాసుకోవటానికి ట్రైప్లే త్రీ లేయర్స్ స్టీల్ మనకు వస్తుంది.
సరే. ఏం company?
Preethi Preethi
Three T. Preethi Preethi okay.
ఇలా వస్తుంది. కుక్ ప్లస్ సర్వింగ్ రెండు యూజ్ చేసుకోవచ్చు మనం.
Serving రెండు యూజ్ చేసుకోవచ్చు.
ఇది క్యాజువల్ టైప్ ఫ్రైయింగ్కి యూజ్ అవుతుంది. ఇవి cast iron bead metal ఫ్రైలకు కానీ ఏదైనా మల్టీ యూజ్ చేసుకోవటానికి, కర్రీస్ చేసుకుంటా కూడా యూజ్ అవుతుంది ఇది.
caste
ఇవి కడాయిస్
ఈరోజు కడాయిస్ నాన్ స్టిక్ కన్నా ఇప్పుడు ఇవే ఎక్కువ యూజ్ చేస్తుండ్రు కదా.
యూజ్ చేస్తున్నాం మనకి హెల్త్కి మంచిది, ఐరన్ కదా.
ఐరన్.
ఇవంతా నాన్ స్టిక్ మనకి సైజెస్ ఉన్నాయి, పెద్దవి చిన్నవి అలాగా. ఇవి తవాలు క్యాస్ట్ ఐరన్, క్యాస్ట్ ఐరన్ తవాలు.
బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
మనకి దోశ ప్లస్ చపాతి రెండు యూజ్ చేసుకోవచ్చు.
చపాతి రెండు యూజ్ చేసుకో.
ఈ మోడల్ ఇలా
ఇప్పుడు మనకి ఇక్కడ పట్టుకోవడానికి కూడా
పట్టుకోవడానికి కూడా ఉంది. లాంగ్ హ్యాండిల్
లాంగ్ హ్యాండిల్ లాంగ్
ఇలా వస్తుంది పోపు తాలింపు వేసుకోవడానికి.
పోపుకు కూడా
Cast iron
బాగుంది.
cast iron steel one and half నుంచి మనకి టెన్ లీటర్ టెన్ లీటర్ దాకా అవైలబుల్
Steel టెన్ లీటర్ వరకు అవైలబుల్ ఉంది. వన్ అండ్ హాఫ్ లీటర్స్ నుంచి టెన్ లీటర్ దాకా అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
టెన్ దాకా ఉంది. స్టీల్ అన్ని సైజెస్
అన్ని సైజెస్గా ఉన్నాయి. చిన్న ఫ్యామిలీ అయినా పెద్ద ఫ్యామిలీస్ అయినా.
ఇలా అన్ని shapes, triply bottom, three layers steels, black metal, clip on with glass lid కూడా వస్తుంది మనకి.
three ఒక్కసారి
ఇలా ఓపెన్, ఇదే close, open close with glass lid.
close, open close with glass. Price ఎంత ఉంది?
ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ చేంజ్ అలా పడుతుంది.
Four thousand change. Okay.
అందులోనే మనకి స్టీల్, ఇది వచ్చేసి మనకి కడాయి టైప్
కడాయి టైప్ కింద.
బౌల్, ఎలా కడాయి యూజ్ చేస్తామో అలా చేసుకోవచ్చు.
అవును.
విత్ గ్లాస్ లిడ్ కూడా వస్తుంది మనకి. ఇలా ఫ్రెష్ రైస్.
ప్రెస్టేజ్
ఇవి వచ్చేసి ప్యాన్ టైప్ కర్రీస్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి.
ప్యాంట్
Two litre, three litre, five litre దాకా ఉంటుంది.
ఇవి వచ్చేసి మనకి గ్లాస్ లిడ్ కూడా వస్తుంది అండి. షేప్ చిన్నది, లిడ్స్ కూడా ఇలా వస్తుంది సపరేట్. ఇలా బర్గ్నర్ కంపెనీ, బర్గ్నర్ కూడా మనకు అవైలబుల్. వచ్చేసి వన్ అండ్ హాఫ్ నుంచి టెన్ దాకా ఉంటుంది ఇవి కూడా.
ఇవి కూడా వన్ అండ్ హాఫ్ నుంచి టెన్ వరకు.
టెన్ దాకా ఉంటుంది.
ఓకే, ఈ మోడల్ బాగుందిరా, అది చూపించండి ఒకసారి.
ఇలా ఇది వచ్చేసి మనకు లాకింగ్ సేఫ్టీ ఉంటుంది. ఇన్నర్ లిడ్
లాకింగ్, ఒకవేళ మనకు పైకి పేలిపోతుందని ఏం భయం లేకుండా
భయం ఏమీ ఉండదు మనకి. ఇన్నర్ ఉండదు కాబట్టి మెయిన్ గ్యాస్కెట్ ప్రాబ్లం ఉండదు, సేఫ్టీ అన్నమాట.
ఉండదు. సేఫ్టీ అనమాట. సేఫ్టీ లాక్ చేయడం.
ఇలా లాక్ చేయడం
ఓకే, ఇలా ఇందులో ఒక మోడల్,
మోడల్
చిన్న సైజు, పెద్ద ఫ్యామిలీస్ అయినా చిన్న ఫ్యామిలీస్కైనా యూజ్ అవుతుంది.
చిన్న సైజ్ యూజ్ అవుతుంది. టూ మెంబర్స్కి యూజ్ అవుతుంది. త్రీ టు ఫోర్ మెంబర్స్ తినొచ్చు ఇందులో. ఇది ceramic non stick, gas plus induction రెండింటికి యూజ్ అవుతుంది.
Ceramic ఓపెన్ చేయండి.
బిర్యానీ అండీలు కూడా, బిర్యానీ అండీస్
Three three thousand five forty five సైజులో వైజ్గా three thousand one fifty size
ఇలా గ్లాస్ లిడ్ కూడా వస్తుంది. గ్లాస్ లిడ్ కూడా అవుతుంది. ఈ టైం ఇది ఇలా వస్తుంది. మనకు దమ్ చేసుకున్న వాటర్ అనేది ఇందులో పోసేసుకోవచ్చు.
సైజ్ వైజ్గా ఉన్నాయన్నమాట. ఓకే,
అన్ని
అన్ని బ్రాండ్స్ అవైలబుల్గా ఉంది. క్వాలిటీ ప్రెస్టేజ్లో కూడా ఉంది.
ప్రెస్టేజ్, బర్గ్నర్, ఫ్యూచర్, హాకిన్స్. మనకి కాల్ కట్ ఏమన్నా మసాజర్ అది
మసాజర్
వాటర్ వేయగానే వామ్ అవుతుంది, లాగేస్తుంది పెయిన్ మొత్తం.
పూర్తి. ఓకే,
ఇవి వచ్చేసి mini fans.
Mini fans
Rolls and kerchiefs
Rolls and kerchiefs rolls. ఇవి ఎంత ప్రైస్ పడుతుందిరా?
four ninety five.
Four ninety five each one.
Stickering కూడా ఉంటాయి, వాళ్ళు స్టిక్ చేసుకుంటారు, డిజైన్స్ చేసుకుంటారు.
స్టిక్కర్స్ కూడా ఉన్నాయా? ఇందులో అయితే కలర్ చాలా బాగున్నాయి ఇవి. స్టిక్ ఇవి ఎంత పడుతున్నాయా ప్రైస్? వాటర్ ప్రూఫా?
ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్, హీట్ ప్రూఫ్. ఇవి వచ్చేసి మనకి సెవెన్ నైంటీ ఫైవ్లో కూడా
Seven ninety five. Okay.
Stickering ఉంటుంది. ఇవి అయితే వాషబుల్, మనకి వాష్ చేసుకోవచ్చు. గ్యాస్ గ్యాస్ పైప్, లైటర్స్.
Light.
ఇది హోల్డర్ అనమాట. మనకి హ్యాండ్ స్టిక్ చేసేసి మనకి ఏమన్నా మాప్ స్టిక్స్ కానీ ఏమన్నా హ్యాంగ్ చేసుకోవడానికి.
Vegetable cutter
Lunch boxes.
इसमें छोटा छोटा
అరే ఇది ఇవి
ये इधर लगा वो ये निकालो, ये निकालो, ये डालो।
Inductions, electrical stoves, sandwich toasters, grills,
ये भी वाटर मालूम है।
griller, sandwich,
sandwich,
हाँ,
waffle
डालो।
ఇలా ఉంటుంది. ఈ కేక్ మిక్సింగ్
కేక్.
మిక్సర్.
దాన్ని చపాతీ మన ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ ఆమ్లెట్కి మిక్స్ చేసుకుంటాం కదా, అలా మిక్స్ చేసుకోవచ్చు.
అవునండి.
ఇవి వచ్చేసి copper maker.
నా ఏ ఏ type
Copper
समझे?
వెజిటేబుల్ క్లీనింగ్ ఒకసారి చూపించు, దగ్గర నుంచి చూపించు.
ये चिकन है, ये
వెజిటేబుల్
ये ब्लेड में चिकन कट करें, वेजिटेबल्स कट करें, ऑनियंस कट करें।
ఇడ్లీ పర్పస్.
అక్కడ టేబుల్ పైన పెట్టి చేస్తావా? ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది కూడా తెస్తాను.
इसमें वो
ఇది వచ్చేసి మనకి
అంటే ఇన్ని రకాలు ఉపయోగపడతాయి. ప్రైస్ ఎంత ఉందిరా?
ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ ఫిఫ్టీ ఫైవ్ అలా పడుతుంది.
ఓకే, ఒక్క నిమిషం.
ఇది వచ్చేసి ఎగ్ బాయిల్. దీంట్లో మనం వాటర్ ఒక కప్ వాటర్ పోసేస్తే ఎగ్ బాయిల్ చేసుకోవచ్చు.
ఎన్ని మినిట్స్ వరకు ఉడుకుతాయి?
ఆటోమేటిక్ కట్ ఆఫ్,
ఆటోమేటిక్గా. ఓ, ఎగ్ బాయిల్ కాగానే మనకు కట్ ఆఫ్ అవుతుంది,
ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతుంది. ఇది మనకి ఆన్ ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది.
హాఫ్ అవుతుంది. ఓకే,
ఇది ఆన్, ఇది ఆఫ్
మనం ప్లగ్ పెడితే సరిపోతుంది.
సరిపోతుంది. ప్లగ్ పెట్టేసి కింద వాటర్ పోసే ఈ లెవెల్ వాటర్ పోసేసుకున్నాం ఒక కప్పు.
కింద వాటర్ పోసి. ఓకే ఓకే. దీంతో ఎంత పోయాను?
అక్కడ మెజర్మెంట్ ఉంటుంది.
మెజర్మెంట్ ప్రకారం మనం ఇందులో వేసుకోవాలి. ఓ, దీనిపైన అటాచ్.
ఇది అటాచ్డ్, ఇందులో మనకి కాయిల్ ఉంటుంది కదా.
ఓకే ఓకే అంతే. ప్రైస్ ఎంత ఉంది?
థర్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది madam, best price.
Thirteen ninety five. Thirteen ninety five.
అవును.
ఇందులో వాటర్ ఇట్లా వేసుకొని సైడ్ నుంచి వేసుకొని
ఏమైనా వెజిటేబుల్ బాయిల్ చేసుకోవాలనుకున్నా కానీ ఇందులో వేసుకొని బాయిల్ చేసుకోవచ్చు.
వేసుకొని ఓ ఏమైనా క్వాలిటీ చాలా బాగుంది. ప్రైస్ ఎంత ఉన్నా ఏంట్రా?
దాని దాకా రైస్ కుక్కర్స్ స్టీల్ ఉంది మన దగ్గర, అల్యూమినియం ఉంది.
Rice cookers,
ఇది వచ్చేసి మనకి కిచెన్ కూలర్. మనకి మనకి ఇది పూజ దగ్గర కానీ క్యారీ చేయొచ్చు అనమాట.
kitchen cooler.
ఇది క్యారీ చేయడానికి ఈజీ ఉంటుంది మనకి.
ఓ
కిచెన్లోకి, గార్డెన్లో కానీ మన ఎంత కూడా తీసుకోవచ్చు.
ఓకే. ఇదిరా డిష్,
ఇది వచ్చేసి serving, food serving.
serving dish, food serving. Okay, బాగుంది. స్టవ్ లాగా కొత్త మోడల్. కూలర్స్ సమ్మర్ వస్తుంది కదా.
ఇవన్నీ కూలర్స్.
ఇవి ఎంత పడుతుందిరా ప్రైస్?
మనకి అది వచ్చేసి six thousand one hundred one hundred అలా పడుతుంది.
అవునా? ఈ న్యూ స్టాక్ ఇప్పుడు ఇది?
నెక్స్ట్ రకం సింఫోనీ, can star.
ఇది కూడా tower fan mini.
ఇది tower fan, mini tower fan.
ఒకసారి ఆన్ చేయండి.
ఇదిగోండి మనకి ఇది ఆన్,
గాలి చల్లగా చాలా బాగా వస్తుంది.
త్రీ స్టెప్స్ ఆఫ్.
ఆఫ్
మనకి రొటేట్ కూడా అవుతుంది స్ప్రింగ్.
చూడండి, గాలి ఎలా వస్తుంది.
మనకి రొటేట్ ఆప్షన్ కూడా ఉంది స్ప్రింగ్.
రొటేట్. ప్రైస్ ఎంత పడుతుంది?
Two nine nine.
చాలా బాగుంది. మిక్సీలు కూడా మంచిగా ఉంది.
Mixie
ఇప్పుడు జ్యూసర్ వస్తుంది కదా మనకు, పీచు పీచు అంతా ఒక సైడ్ పోవడానికి
ఇవ్వండి జ్యూసర్. ఓకే, పల్ప్ మొత్తం ఇటు సైడ్కి వచ్చే వచ్చేస్తుంది మనకి.
జ్యూసర్. ఇది ఎంత పడుతుందా?
ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ థౌసండ్ పడుతుంది.
Seventeen thousand. అంటే ప్యూర్గా మనకు ఉంటుంది కదా.
ఇవి wash Wash basins.
Wash basins. K Gs, six kgs దాకా ఉంటుంది.
ఒకసారి దగ్గర తీసుకో. Three ninety five. మనకి మెజర్మెంట్ కరెక్ట్ చూపిస్తుందా?
కరెంట్ చూపిస్తుంది.
కరెక్ట్ చూపిస్తుందా?
సమ్మర్ స్టార్ట్ అయింది కదా, hot and cold.
Hot and cold, okay.
Thermoware, hot పోస్తే హాట్, కోల్డ్ పోస్తే కోల్డ్. మనకి వన్ లీటర్ నుంచి స్టార్ట్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి వాటర్ ప్యూరిఫైర్లు కూడా ఉన్నవి.
ఇక్కడ
వాటర్ ప్యూరిఫైర్లు, బార్బీక్యూ.
బార్బిక్యూ స్టవ్.
సింగిల్ బర్నర్ నుంచి ఫోర్ బర్నర్స్ దాకా అవైలబుల్. చిమ్నీ
ఇవి ఎంత కాస్ట్ పడుతుందిరా?
చిమ్నీ మేడం అది.
చిమ్నీ ఎంత కాస్ట్ ఉంటుంది?
అవి వచ్చేసి మనకి twenty thousand, eighteen eighteen thousand
Twenty eighteen thousand, twenty thousand starting price.
starting starting వచ్చేసి మనకి thirteen hundred, thirteen thousand అలా అవుతుంది, thirteen thousand.
Thir thirteen thousand okay.
Thirteen thousand, thirteen thirteen.
అదో.